Bigg Boss house లోని ఈ పాత గేమ్లే పెడుతున్నారు, అవన్నీ చూసాం పాత టాస్క్లు. కానీ ఆ పాత టాస్కులతో ఆడిపిస్తున్నారు. ఐదుగురే ఉన్నారు, జంట జంటలుగా ఆడితే ఒకరు సంచాలకులు లేదా సంచాలకులు కూడా ఆడొచ్చు. ఈ సెన్స్ లో వెళ్తుంది. సో అందులో మళ్ళీ ప్రెసెంట్ ఏంటంటే అంత కాంట్రవర్సీ కూడా ఎవరు తీసుకోవట్లేదు, లైట్ గా తీసుకుంటున్నారు, ఆడుతున్నారు. కానీ ఇక్కడ మరి కావాల్సిన కంటెంట్ ఏంటి వస్తుందా అంటే రావట్లేదు. కానీ bigg boss ఏంటంటే ఒక స్కిట్ చేయమన్నారు, దాంతో ఏంటంటే వీళ్ళందరూ స్కిట్ ప్రిపేర్ అయ్యారు, చేశారు. మొత్తానికి ఏంటంటే ఆ స్కిట్ కూడా ఏంటంటే ఓకే బాగుంది అనిపించింది, కానీ ఓహో ఆహా అని అన్నంతగా లేదు స్కిట్. బట్ ఓకే ఉన్నంతలోని తల్లి పాత్రలో ఇమాన్యుల్, కొడుకులుగా డెమానుని కళ్యాణ్, కోడలుగా తనూజ అని సంజన చేయడం జరిగింది. సో ఇది కామన్ స్టోరీయే. కొడుకులు పెళ్లి చేసుకుని తల్లికి తెలియకుండా పెళ్లి చేసుకుంటూ వస్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఎంతవరకు తల్లి ముఖ్యం అనుకున్న వాళ్ళు ఇప్పుడు భార్య వచ్చిన తర్వాత నాకు భార్య ముఖ్యం అనుకుంటారు. అయితే క్లైమాక్స్ లో చిన్న చేంజ్ ఏంటంటే తల్లి దగ్గర ఉండిపోతారు పిల్లలు. ఇది కామెడీ స్కిట్ చేశారు. మొత్తానికి నవ్వించే ప్రయత్నం చాలా చేశారు, కొంతవరకు నవ్వారు అందరూ, బాగుంది. కాకపోతే ఏంటంటే ఇమాన్యులు ఇంకా ఉంటది. కాకపోతే ఏంటంటే పక్కా ఆర్టిస్ట్ కూడాను ఆ లెవెల్లో ఇస్తే ఈ ఆర్టిస్ట్ కూడా పెర్ఫార్మెన్స్ ఉంటుంది. పక్కా ఆర్టిస్టులు కూడా ఇచ్చారంటే ఓకే, ఇమాన్యుల్ అంత ఆర్టిస్టులు కాకపోవచ్చు, కానీ ఉన్నంతలో అందరూ పెర్ఫార్మెన్స్ వారి వారి పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఎందుకంటే కామెడీ ఇవ్వాలంటే చాలా కష్టం అండి. సో మొత్తానికి ఇచ్చారు. మొత్తానికి ఏంటంటే ఈ స్కిట్లతో కాలక్షేపం జరుగుతుంది bigg boss హౌస్ అయితే.